So మొన్నటి నుంచి కూడా మనం అసలు ఏ రాశి వారికి ఏది లక్కీ నెంబరు, లక్కీ కలర్ ఏంటిది అనేది మనం చెప్తున్నాము. సో దాంట్లో కూడా ఏంటంటే నేను మీకు సబ్ డివిజనల్ చార్ట్స్ కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే, నాకు జరిగిన ఒక 6 months back ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను. 6 months back ఒకటి ఎవరో ఆయనకి నా దగ్గర వచ్చి ఒక ఆయన ఏమంటాం ఇది చిట్టీలు ప్రైవేట్లో చిట్టీలు వేయటము, అలాగే కొంచెం ఈ పాలసీస్ అమ్మటం, ఇన్సూరెన్స్ అమ్మటం ఆయన చేసేది. ఆయన మన దగ్గరకు వచ్చి ఆయనకు ఒకటి ఫరంది నేమ్ కరెక్షన్ చేసుకొని, అంటే నేమ్ పెట్టించుకొని ఆయనకు కూడా నేమ్ కరెక్షన్ చేసి, అంటే అందులో ఆయన లెటర్స్ ఏమి యాడ్ చేయలేదు, జస్ట్ వాళ్ళ సర్నేమ్ తోటి వాడుకో, ఈ స్టోన్స్ పెట్టుకో, కెంపు గోమేదకం పెట్టించారు, రెండు పెట్టించి ఆయనకి వెళ్ళాడు. వితిన్ ఒక 3 months 4 monthsలో అసలు భయంకరమైన గ్రోత్. వాళ్ళ పక్కన వాళ్ళందరూ షాక్, ఏంద్రా ఇది ఎక్కడికి పోయి వచ్చిండు, ఏమో స్టోన్స్ పెట్టిండు అంతా, వీడికి ఇంత బిజినెస్ వస్తుంది అది ఇది అని. పాపం ఆయన కూడా మంచి వ్యక్తి. వాళ్ళ పక్కన ఫ్రెండ్కి ఎవరికో చెప్పాడు అనమాట. వాళ్ళది ట్రావెల్స్ బిజినెస్ ఉంది, అంటే లారీలు ఉన్నాయన్నమాట. అయితే ఆ వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి. ఆయన ఏమనుకున్నాడు, ఓన్లీ నేమ్ పెట్టించుకుండు కదా, నేను కూడా నేమ్ కరెక్షన్ నా కొడుకు చేపిస్తే సరిపోతుందని ఆయన అనుకుండు. సరే అని చెప్పి వచ్చిండు, చూసిన నేమ్ కరెక్షన్ పిల్లోడికి నేను గెజిట్ చేయించుకుంటా సార్ అంటే సరే అని చెప్పి నేను చేయించి చెప్పాను. బస్ సార్ జాగ్రత్త, ఈ టైంలో బండి అడుగుతాడు కానీ బండి మాత్రం ఇప్పియొద్దు, వీడికి మంచిగా స్పోర్ట్స్లో మంచి స్కోప్ ఉంది ఈ అబ్బాయికి, స్పోర్ట్స్లో మంచి ఎదుగుతాడు, కాబట్టి ఈ టైంలో మాత్రం బండి ఇప్పియకండి, ఒక మినిమం ఒక 6 months వెళ్ళిపోనియండి, మీది ఏమైనా ఉంటే చూసుకోండి, ఒకటి స్టోన్ మాత్రం పెట్టండి, ఎల్లో సఫైర్ అని ఒక స్టోన్ వస్తుంది, వీడికి తొందరపాటు ఎక్కువ, తొందరపాటుని కంట్రోల్ చేయాలి. ఇప్పుడు కంట్రోల్ చేయాలంటే చంద్రుడిని పెట్టాలి, అది కాదు, బుద్ధి బలాన్ని మార్చాలి. అయితే నేనేమన్నా అంటే జాతకం చూస్తే మనకు తెలిసిపోతుంది, మంచిగా డాడీ దగ్గర మస్తు పైసా ఉంది, పైసాకేం దోకలేదు, పుట్టడమే వీడు గోల్డెన్ స్పూన్ నోట్లో పెట్టుకొని పుట్టిండు, వాడి జాతకం చూస్తే అని చెప్తుంది. నేను అన్న ఒక స్టోన్ వస్తుంది, ఎల్లో సఫైర్ 3 carats, శ్రీలంకది పెట్టండి, ఒక 60,000 to 70,000 change అవుతుంది, అది మంచి క్వాలిటీ శ్రీలంకది. బ్యాంకాక్ది అయితేనేమో ఒక 20,000లో వస్తుంది, కానీ మీరు శ్రీలంకది పెట్టండి, మీరు పెట్టేంత స్తోమత ఉందని నేను అన్నా. వినలే, సార్ నా దగ్గర ఏడున్నాయి పైసలు, నా దగ్గర ఏం లేవు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. సరే అని చెప్పి నేమ్ కరెక్షన్ చేయించుకుని గెజిట్ చేయించుకుంటూ బండి వద్దంటే ఆ డ్యూక్ బండి ఏదో 2.5 లక్షలు పెట్టి ఇప్పించాడు. అది మనం చెప్పిన తర్వాత 31 డేను వెహికల్ యాక్సిడెంట్ అయితే వెనకున్న అబ్బాయి స్పాట్ డెడ్, వీడికి కాల్లో 3 రాడ్లు పడ్డాయి. ఇప్పుడు చెప్పండి ఇక వాడి స్పోర్ట్స్ కెరియర్ పోయినట్టే. ఇక అయ్యేదేదో ఒకటి, పైసలు ఉన్నాయి కాబట్టి బిజినెస్ చేసుకోవాలి. అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. సార్ ఇట్లా జరిగిందంటే, మరి నీకు ఇప్పియొద్దన్న టైంలో ఎందుకు ఇప్పించినవయ్యా నీకు? వాడిది జాతకంలో ఆల్రెడీ జాతకంలో శని కుజుల యొక్క పరంపర దృష్టి ఉంది, దాంట్లో ఈ యొక్క పంచమంలో ఉన్న రాహు మహాదశ జరుగుతుంది. బుర్ర ఒక్క దగ్గర ఉండనీయడరా బాబు, పంచమంలో రాహు నాలుగు దిక్కులు బండి మీద ఇక్కడ ఉంటాడు కానీ ఆలోచన ఎక్కడో ఉంటుంది. మీకేమైనా పిచ్చోళమై మేము చెప్తామా? అది ఇంత ఇన్సిడెంట్ జరిగింది, ఇప్పుడు ఈ స్టోన్ ఇవ్వండి అంటాడు. ఇప్పుడు 1,00,000 రూపాయల స్టోన్ కూడా పెట్టడానికి రెడీగా ఉన్నాడు. లేదు లే అన్న, ఒక 15-20 కోట్లకు ఉన్నావు నువ్వు, లేవా అని నేను అన్న. ఆ రోజు ఒప్పుకుంటున్నాడు ఉన్నాయని చెప్పి. ఏం లాభం, నువ్వు సంపాదించింది పెట్టేది ఎవరికి? పిల్లలకే కదా, పోయింది కదా, కెరియర్ పోయినట్టే కదా. ఆడు స్పోర్ట్స్ ఇప్పుడు ఆడగలుగుతాడు ఆ కాలు పెట్టుకొని? అప్పుడు అవి తెప్పించుకొని అప్పుడు పెట్టిండు స్టోను. ఏం మనుషులు ఏమో అంటే ఒక్కళ్ళు మోసం చేయటం వల్ల అందరినీ వీళ్ళు రాళ్ళు అమ్ముకుంటూ నమ్ముకొని, నా దగ్గర కొనకపోయి నువ్వు బయట ఎండు కొనుక్కో అన్నా కదా నీకు, నా దగ్గర ఎందుకు కొంటావు? నా బాధ్యత ఏంది నీకు ట్యాబ్లెట్ రాయటం, ఈ మెడికల్ షాప్లో కొంటే ఏంది ఆడ కొంటే ఏంది, నాకు సంబంధం లేదు, చెప్పిన బ్రాండ్ కొనుక్కో అంతే. అప్పుడు చెప్పినప్పుడు మీరే తెప్పించేయండి, మీరే ప్రాణప్రతిష్ఠ చేయండి, దాని విధానాలు ఏంటో మాకు బయట తెలియదు అంటే అప్పుడు తెప్పించి చేసి ఇచ్చా. ఇప్పుడు ఏదో నడుస్తుంది, వాడి బిజినెస్ వాడు చేసుకుంటున్నాడు. అందుకనే ఆలోచించండి ఒకటికి రెండు సార్లు. మనం ఏదన్నా మీకు వస్తువు చెప్పింది అమిత్రాజ్ అంటే నేను కమర్షియల్గా నేను ఏం చెప్పాను, నా దగ్గర కొనకే కొనకు, బయట కొనుక్కోపో, ఏడన్నాను కొనుక్కో, కానీ దాని విధి విధానంలో ప్రాణప్రతిష్ఠ చేసి ఆ యొక్క రత్న ఆరాధన విధానము, ప్రాణప్రతిష్ఠ ఆవాహన, మళ్ళీ దాన్ని స్థాపన ఎట్లా చేసుకోవాలి, ఇవన్నీ ఎవడు చెప్తుంది మీకు? సింపుల్గా పోతున్నాం, కొనుక్కొస్తున్నాం. అందుకనే రత్నాలు పనిచేయట్లే. నేనే ఒకటికి రెండు సార్లు చెప్పేది అదే, రత్నాలు అనేది ఒక మ్యాజికల్ బ్యాగ్ లాంటివి, మనం ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, కానీ తెలిసి ఉండాలి. కాబట్టే చాలా జాగ్రత్త రత్నాల దగ్గర అయినా ఏదైనా రెమెడీ చేసే ముందైనా. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, ఇది ఇన్ఫర్మేషన్ నేను ఎందుకు చెప్తున్నా అంటే బాధ అనిపిస్తుంది నాకు ప్రతిసారి. నేను ఇట్లా ఎందుకు పాపం వీళ్ళు మోసపోవటం ఏంది, లక్షలు లక్షలు పెట్టేసి మనం ఇక్కడ వేళ్ళలో చెప్తుంటేనేమో వీళ్ళకి అర్థం కాదు, అక్కడ పోయి లక్షలు లక్షలు పెట్టేసి మహిమలు జరిగిపోతాయి అంటే ఎవ్వరికి జరగవండి. టైం పడుతుంది, ప్రతి దానికి టైం పడుతుంది. ఆ టైం దాకా నువ్వన్న వెయిట్ చేయాలి, నేను కూడా వెయిట్ చేయాలి ఖచ్చితంగా. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయే తులారాశి. సో తులారాశి వారికి మ్యాక్సిమం 1 2 5 8 9, 1 2 5 8 9 ఈ నెంబర్స్ లక్కీ నెంబర్స్. అంటే మీరు వెహికల్ నెంబర్ తీసుకున్నప్పుడు చూసుకోండి. కాకపోతే ఇంకా డెప్త్గా 10 అక్షరాల్లో ఏ నెంబర్ వస్తే బాగుంటుంది, 4 అక్షరాలలో ఏ నెంబర్ వస్తే బాగుంటుంది అనేది ఇంకా మనం డెప్త్గా వెళ్ళినప్పుడు మీ జాతకాన్ని చూసినప్పుడు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి. మ్యాక్సిమం వీళ్ళు ఏంటంటే అన్ని కలర్స్ వీళ్ళకి ప్రిఫరబులే, కానీ వీళ్ళకి డార్క్ బ్లూ కానీ లైట్ బ్లూ కానీ అవాయిడ్ చేయండి. మిగతా ఈ మనకి రెడ్ కలరు, పిస్తా కలరు, గ్రీన్ కలరు, లేదనుకుంటే మిర్చి రెడ్ కానివ్వండి, లేదా హాఫ్ వైట్ కానివ్వండి, క్రీమ్ కలర్ కానివ్వండి, ఎల్లో కలర్ కానివ్వండి, ఈవెన్ వైలెట్, పర్పుల్ ఇవి కూడా మనకు నడుస్తాయి. కానీ blue, dark blue, light blue avoid చేయండి. బ్లాక్ కూడా మనం వాడుకోవచ్చు. అయితే ఈ తులారాశి అన్న దగ్గర మనకి సప్తమ రాశి అనమాట, అంటే ఏడో రాశి. ఈ ఏడో రాశి అన్నప్పుడు నూతనంగా వివాహం జరిగిందా మీకు, అంటే కొత్త పెళ్లి జరిగింది, లేదా నీ పెళ్లిలో నీ కారు పెడుతున్నా అంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకో, ఆ కార్ యాక్సెప్ట్ చేయాలా వద్దా. ఎందుకంటే ఆ కారు కానీ రాంగ్ టైంలో నీ ఇంట్లోకి రావటం జరిగిందా అంటే, ఒకవేళ అనుకో సెకండ్ అండ్ సెవెంత్ లార్డు, లేదనుకుంటే 11th lord, వీళ్ళ యొక్క దశ అంతర్దశ ఏమైనా జరుగుతుందా, వాళ్ళు పొజిషన్ ఎట్లుంది, వాళ్ళ రాశి అధిపతులు ఎట్లా ఉన్నారు, వాళ్ళ నెగిటివ్ ఇంపాక్ట్ కానీ ఉందా, అది నీకు ఇంట్లోకి వచ్చింది అంటే ఏదో ఒక దీర్ఘకాల వ్యాధి తీసుకొస్తుంది, లేదనుకుంటేనేమో సడన్ ఫైనాన్షియల్ లాస్ అనేది తీసుకొస్తుంది, లేదంటే నీకు న్యూలీ మ్యారేజ్ అయింది కాబట్టి నీ భార్య డెలివరీ టైంలో చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటే చెక్ చేసుకోను. ఎందుకంటే సెకండ్ 7 2 7 11 స్థానాధిపతుల యొక్క దశ అంతర్దశ నడిచినప్పుడు వారు ఒకవేళ నెగిటివ్లో ఉన్నప్పుడు నువ్వు కానీ వెహికల్ తెచ్చినావా, ఈ ఇబ్బందులు నేను చెప్పినా నీవు కలగకపోతే నన్ను అడుగు. కాబట్టి ఇది చాలా డెప్త్ సబ్జెక్ట్ ఆస్ట్రాలజీ. మనం ఎప్పుడు ఏది తీసుకోవాలి, ఎప్పుడు రావాలి. ఇప్పుడు మనము ప్రతి సంవత్సరం ఒక దసరాకి మనం అందరం ఒక్క దగ్గర జమ అవుతాం, అందరం ఒక దగ్గర జమ అయ్యి మనం రావణాసురుని దహనం చేస్తాం. ఇప్పుడు ఈ శాస్త్రం ఏం చెప్తుంది, అధర్మం మీద ధర్మం గెలిచింది కాబట్టి మనం దాన్ని ఆ ధర్మస్థాపన కోసం మనం అక్కడ రావణాసురుడి యొక్క ప్రమిదని మనం కాలబెడుతున్నాం అని చెప్పి చెప్తాం. కానీ ఆస్ట్రాలజికల్గా నేను రీజన్ చెప్తాను వినండి. ఎక్కడైతే సామూహికంగా మనం ఒక 500 మంది 600 మంది ఒక దగ్గరికి కలిసాం, ఇది రాహు. ఇక్కడ కలిసి ఎవరిని వాళ్ళతోటి మనం విష్ చేసుకుంటున్నాం, ఒకళ్ళతో ఒకళ్ళతోటి విష్ చేస్తున్నాం. ఆ విషయం కూడా మనం ఏమి ఇస్తున్నాం ఆ రోజు బంగారం అని చెప్పి జమ్మి చెట్టు. జమ్మి చెట్టు ఎవరిది? నవగ్రహాలలో శని భగవాన్ని రిప్రజెంట్ చేస్తాం. ప్యూరు అంటే రావి చెట్టు దగ్గర శని గురువు ఉంటారు, కానీ జమ్మి చెట్టు ఏంటిది? జమ్మి చెట్టు శనిది. ఏ వేప చెట్టు కుజుడిది అన్నట్టు ఇక్కడ జమ్మి చెట్టు శనిది. అక్కడ ఏమవుతుంది? రాహు వచ్చాడా, శని వచ్చాడా, అగ్నిదహనం జరిగిందా? అగ్నిదహనం ఏంటిది? అక్కడ దేన్ని కాలుస్తున్నాం మనం? చెక్క పేపర్. ఆ చెక్క పేపర్లో మళ్ళీ శబ్దం ఉంది దాంట్లో, అంటే బాంబులు పేలుతున్నాయి. ఇదన్నీ ఏంటంటే దాదాపు ఒక 5 గ్రహాలు పంచభూతాలను బ్యాలెన్స్ చేసుకుంటాం ప్రతి సంవత్సరము. మన రిలేషన్షిప్ని బాండింగ్ చేసుకోవటానికి, నీ కాలసర్పదోష నివారణ జరగటానికి, నీ పితృదోష ప్రభావాన్ని తగ్గించటానికి ఈ యొక్క రావణ దహనం అనేది కూడా పనిచేస్తుంది ఆస్ట్రలాజికల్గా.
కాబట్టి ఏదో మనం చేస్తున్నాము, బోనాల పండుగ రోజు బలిస్తున్నాం, మేకను కోస్తున్నాం, కింద సాక పోస్తున్నాం, శని బుధుని బాగు చేస్తున్నాం, ఎక్కడైతే రక్తస్రవణ చేస్తున్నాం అక్కడ కుజుడిని బాగు చేసుకుంటున్నాం, అప్పులు తీరుతున్నాం, ఆదాయం పెంచుకుంటున్నాం, కుజదోషం పోగొట్టుకుంటున్నాం. ప్రతీది కూడా పరిహారమే. నువ్వు ప్రతిరోజు చేసే దాంట్లో కూడా ప్రతీది కూడా మనకి రెమెడీయే. అప్పట్లలో మనకి పెద్దోళ్ళు కట్టెల పొయ్యి వెలిగించి లాస్ట్లో వాళ్ళు నీళ్ళతోటి ఆర్పేటోళ్ళు. అది కూడా ఒక చంద్రమంగళ యోగమే. డబ్బులు ఎంత బ్రహ్మాండంగా ఉండేటప్పుడు అప్పట్లలో ఎంత ఆరోగ్యం బాగుండేది, ఎవరికైనా జ్వరాలు వచ్చేది కొన్ని సంవత్సరాల వరకు. ఆ రెమెడీ అనమాట చంద్రమంగళ యోగం అనేది. కాబట్టి ప్రతి దాంట్లో నువ్వు చేసే ప్రతి ఒక్క రోజులో రెమెడీ అనేది ఉంది, కానీ మనకు తెలియట్లేదు. అప్పట్లలో మనకి ఇంటి ముందు గల్ల అయి ఉండేది, తొట్టి లాంటివి, దాంట్లో వాటర్ ఉండేది, దాంట్లో మనం తీసుకొని స్నానం చేసేది. ఇప్పుడు ఏమైపోయింది, అన్ని ఐరన్, స్టీల్, ప్లాస్టిక్ వచ్చేసింది. ప్రతిదీ మనకు వాడుతున్న వస్తువులు కావచ్చు, స్టీల్ ఐటమ్స్ కావచ్చు. మనం రొట్టె చేయడానికి ఇనుప పెంకనే ఎందుకు వాడుతున్నాం ఎప్పుడన్నా ఆలోచించావా? లేదు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఆడు ఇనుప కళాయి ఎందుకు పెడతాడా అని ఎప్పుడు ఆలోచించావా? లేదు. కాబట్టి అందుకనే ప్రతిదీ తెలుసుకోండి, దాని డెప్త్ తెలుసుకొని దాని రీజన్ తెలుసుకుంటే మీరు కూడా ఆ పరిష్కారాన్ని కానీ ఆ మార్గాన్ని కానీ దీర్ఘకాలం దాకా మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి తులారాశి వారి జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.